I P L two thousand twenty six season mini వేలానికి రంగం సిద్ధమైంది. డిసెంబర్ పదహారున అబుదాబి వేదికగా ఈ మినీ ఆక్షన్ జరిగే అవకాశం ఉంది. మినీ వేలానికి ముందు రిటైన్, రిలీజ్ ఆటగాళ్ల జాబితాను సమర్పించేందుకు ఫ్రాంచైజీలకు ఇచ్చిన గడువు ముగిసింది. దీంతో పది ఫ్రాంచైజీల రిటైన్, రిలీజ్ ఆటగాళ్ల జాబితా విడుదలైంది. మాజీ ఛాంపియన్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఏకంగా ఎనిమిది మంది ఆటగాళ్లను రిలీజ్ చేసింది. గత సీజన్లో తీవ్రంగా నిరాశపరిచిన అభినవ్ మనోహర్, అథర్వ టైడ్, సచిన్ బేబీ, వియాన్ మల్డర్, మహమ్మద్ షమి, సిమర్జిత్ సింగ్, రాహుల్ చాహర్, ఆడమ్ జంపాలను వదిలేసింది. అయితే తమ కోర్ టీంను మాత్రం ఆరెంజ్ ఆర్మీ రిటైన్ చేసుకుంది. రిలీజ్ చేసిన ఆటగాళ్ల జాబితాలో సిమర్జిత్ సింగ్ కాస్త మెరుగైన ప్రదర్శన చేశాడు. కానీ అతన్ని కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ వదిలేయడం గమనార్హం. ఎనిమిది మంది ఆటగాళ్లను వదిలేయడంతో సన్ రైజర్స్ ఇరవై ఐదు పాయింట్ ఐదు కోట్ల భారీ ధరతో వేలంలోకి వెళ్లనుంది. జట్టుకు భారమైన ఆటగాళ్లనే సన్ రైజర్స్ హైదరాబాద్ వదులుకున్నట్లు అర్థమవుతోంది. హెన్రిచ్ క్లాసెన్ను వదిలేస్తుందని ప్రచారం జరిగినా సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం అతన్ని అట్టిపెట్టుకుంది. ఒక్క ప్లేయర్ను కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ ట్రేడ్ చేసుకోలేదు. వేలానికి ముందైనా ట్రేడుకు ప్రయత్నిస్తుందో లేదో చూడాలి. ఐపీఎల్లో ప్రమాదకరమైన జట్లలో సన్ రైజర్స్ హైదరాబాద్ ఒకటి. గత మూడేళ్లుగా సన్ రైజర్స్ భీకరమైన బ్యాటింగ్తో ప్రత్యర్థి జట్లకు వణుకు పుట్టిస్తోంది. ముఖ్యంగా సన్ రైజర్స్ ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మలు పవర్ ప్లేలో చేసే పరుగులే కొన్నిసార్లు వంద దాటుతున్నాయి. గత సీజన్లోనూ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోర్లను సన్ రైజర్స్ బ్యాటర్లు చేశారు. కానీ చేజింగ్లో తడబాటు వారికి విజయాలను దూరం చేస్తోంది. ఈసారి ఈ సమస్యను అధిగమిస్తే సన్ రైజర్స్ జట్టుకు తిరుగుండదు. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఫైనల్ చేరిన కేకేఆర్ చేతిలో పరాజయం తప్పలేదు. దాంతో ఆ సీజన్లో ఐపీఎల్ టైటిల్ కల నెరవేరలేదు. గత సీజన్లో సన్ రైజర్స్ పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో నిలిచింది. ఇప్పుడు కెప్టెన్ పాట్ కమిన్స్ తన వ్యూహాలకు పదును పెడితే జట్టును ఛాంపియన్ చేయడం అంత కష్టమేమీ కాదు.